అందరికీ నమస్కారం. ఈ వేదిక ద్వారా నేను తెలుగులో ట్రావెలాగ్ సాహిత్యం అనే శీర్షిక పేరుతో మూడు వ్యాసాలు మీకు అందించదలుచుకున్నాను. ట్రావెలాగ్ అంటే యాత్రా వివరణము అని మనం తెనిగీకరించవచ్చునేమో. ఓ రచయిత ట్రావెలాగ్ ద్వారా తాను ప్రయాణించిన కొత్త ప్రదేశాలు, ఆ ప్రదేశాల్లో కొంతకాలం గడపడం వల్ల తాను ప్రోధి చేసుకున్న అనుభవాలను పాఠకులకు తామే ఆ ప్రదేశాల్లో సంచరించినంత అనుభూతిని అందిస్తాడు. ఓ ట్రావెలాగ్ రాసేటప్పుడు రచయిత మిగిలిన విషయాలతో పాటు అప్పటి దేశ కాలమాన పరిస్థితులు, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, తాను కలిసిన వ్యక్తులు, వీటి ద్వారా ఆయన కొత్తగా నేర్చుకున్న విషయాలు కూడా పొందుపరచగలిగితే అది ఆ పాఠకుడికి ఒక గొప్ప అనుభూతిని మిగులుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదట ఈ ట్రావెలాగ్ చేపట్టింది ఎవరు అన్న ప్రశ్న ఉదయిస్తే నాకు మాత్రం ఆదికవి వాల్మీకినే స్ఫురిస్తుంది. ఆయన రచించిన శ్రీమద్ రామాయణాన్ని ఆదికావ్యం అంటారు మన పెద్దలు. కానీ నేను మాత్రం అది మన మొదటి ట్రావెలాగ్ అని కూడా అంటాను. రామాయణం అంటే రాముడు నడిచిన దారి అని అర్థం. నేనైతే రాముడు చేసిన ప్రయాణాన్ని రామాయణం అంటాను. మనం జాగ్రత్తగా గమనిస్తే బాలకాండలో రాముడు తన తండ్రి ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చిన అనుమతితో విశ్వామిత్రుని వెంట ఆయన ఆశ్రమానికి వెళ్ళడం, అటు పిమ్మట మిథిలకు ప్రయాణించడం, సీతను వివాహమాడి తిరిగి అయోధ్యలో ప్రవేశించడం, మరలా పితృవాక్ పరిపాలనకై దండకారణ్యానికి వెళ్ళి అక్కడ జీవనం గడపటం, దాని తర్వాత సీతాపహరణంతో వానరసేన సహాయం తీసుకుని నిర్మించిన వారధిని దాటి లంకకు పయనమవడం, అక్కడ రావణుని సంహరించి సీతా సమేతంగా అయోధ్యలో పునఃప్రవేశం చేయడంతో రామాయణం ముగుస్తుంది. ఇదంతా రాముడి ట్రావెలాగ్ అంటాను నేను. రామాయణంలో అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకున్న సుందరాకాండ కూడా హనుమంతుని సముద్రోల్లంఘనం, లంకలో ఆయన ఎదుర్కొన్న పరిస్థితులు, రాముని క్షేమ సమాచారాలు చెప్పి సీతమ్మకి ఆయన చెప్పిన సాంత్వన వచనాలు, రాముని చెంతకు ఆయన తిరుగు ప్రయాణం, ఇదంతా కూడా హనుమంతుని ట్రావెలాగ్ అని నేనంటాను. ఆ మాటకొస్తే ప్రతి బయోగ్రఫీ కూడా ఒక మనిషి భూమి మీద తాను చేసిన ప్రయాణం తాలూకు ట్రావెలాగ్ అని చెప్పచ్చు. మన తెలుగు సాహిత్యంలో ట్రావెలాగ్ అనే అంశం మీద మనం అవలోకనం చేసుకుంటే పంతొమ్మిదవ శతాబ్దంలో శ్రీ ఏనుగుల వీరాస్వామి గారు గ్రంథస్థం చేసిన కాశీయాత్ర చరిత్ర మన మొదటి ట్రావెలాగ్గా చెప్పబడుతుంది. రెండు వందల ఏళ్ల క్రితం కనీస ప్రయాణ సౌకర్యాలు కూడా లేని ఆ రోజుల్లో మద్రాసు నుండి కాశీ దాకా వెళ్ళొచ్చిన ఆయన యాత్రా అనుభవమే ఈ కాశీయాత్ర చరిత్ర.
ఈరోజు కూడా తెలుగు ట్రావెలాగ్ సాహిత్యంలో కాశీయాత్ర చరిత్ర ఒక నిర్వచనీయము, ప్రామాణికము. ఇప్పటి ఆధునిక సాహిత్యానికి వస్తే ఆంధ్ర విశ్వవిద్యాలయపు విశ్రాంత ప్రొఫెసర్ అయిన శ్రీ ఆదినారాయణ గారు రచించిన తెలుగువారి ప్రయాణాలు అనేది నాకు చాలా ఇష్టమైన పుస్తకాల్లో ఒకటి. ఆ పుస్తకం గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు వచ్చే భాగంలో పొందుపరుస్తాను.